Mahbubabad జిల్లాలో వరుస దొంగతనాలు కలవరపెడుతున్నాయి. తాజాగా పట్టణంలోని బైపాస్ రహదారిలోని శ్రీకాంత్ మెడికల్ షాప్ షటర్ పగలగొట్టి దొంగ లోనికి ప్రవేశించి ఇరవై ఐదు వేల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. ఈ చోరీకి సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సిపిఎన్ స్తూపం ఎదురుగా Srikanth medical and general store run చేస్తున్నా. ఇప్పుడు షాప్ నడపబట్టి కూడా ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాల దగ్గరికి వచ్చిందండి. పొద్దుగాల ఏడు ఇరవైకి మా ఓనర్ అంటే వాళ్ళు సరే షాప్ కొంచెం డౌట్గా అనిపించి కిందికి రమ్మని చెప్పారు. కిందికి రమ్మని వచ్చేసరికి షాప్ షట్టర్ అనేది లాక్ వేసింది వేసినట్టుగానే ఉంది. బట్ షాప్ ముందు రెండు పెద్ద కర్రలు ఉన్నాయి. తేడాకి వచ్చేసరికి షాప్ షట్టర్ లాక్ చేయకుండా షట్టర్ అనేది పైకి ఓపెన్ అయిపోయింది. డోర్ దాని గ్లాస్ డోర్స్ కూడా ఓపెన్ డైరెక్ట్గా ఓపెన్ చేసే ఉన్నాయి. తీరా డైరెక్ట్గా షాప్లో కూడా పోయేసరికి కౌంటర్ అనేది పైలుంది, కింద కౌంటర్ దానికి సంబంధించిన ముక్కలు కూడా కింద పడి ఉన్నాయి. కౌంటర్ ర్యాక్ సంబంధించినవి. కౌంటర్ ఉన్న డబ్బులు మొత్తం కూడా టోటల్గా జీరో అమౌంట్ ఉంది. అమౌంట్ మొత్తం కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అమౌంట్ విలువ వచ్చేసి దాదాపు ఇరవై వేల పైనే ఉంటుంది. దాంతోపాటుగా పది రూపాయల నోట్లు, ఇరవై రూపాయల నోట్లు కూడా చాలా నోట్లు అంటే ఆల్మోస్ట్ అవి ఒక్క ఐదు ఆరు వేలు దాకా పోయి ఉంటాయండి.
మెడిసిన్స్ ఏమైనా పోయినాయా?
మెడిసిన్స్ అయితే ప్రజెంట్గా అయితే మొత్తం చెక్ చేసుకోవాలండి. మెడిసిన్స్ మెడిసిన్ అయితే మొత్తం చెక్ చేస్తే మళ్ళీ ఒకసారి తరువుగా చెక్ చేస్తే నాకు అర్థమవుతుంది మెడిసిన్ ఇలా లాస్ అయినా లేనని. అమౌంట్ మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో అయితే అమౌంట్ అయితే పోయిందండి. ఆ విషయంలో మాత్రం క్లియర్గా ఉంది. అది చూడగానే వెంటనే.